ఒక అడవిలో ఒక జింకపిల్ల ఉండేది. అది అడవిలో చెంగు చెంగున ఎగురుతూ గెంతుతూ ఉండేది. ఒకరోజు అలా తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా ఆకాశంలో దట్టంగా మేఘాలు ముసురుకున్నాయి. అయ్య బాబోయ్, కాసేపట్లో వాన వచ్చేలా ఉంది, అంత లోపల ఇంటికి చేరుకోవాలి అనుకుని ఇంటి వైపుకు ఉరకసాగింది. నెమ్మదిగా ఆకాశం నుండి ఒక్కొక్క చినుకు నేలపై పడసాగాయి. దారిలో ఒక కుందేలు కనబడి
ఓ చిన్నారి జింక, పెద్ద వాన వచ్చేలా ఉంది. వెంటనే నా గుబురు పొదల్లోకి రా. హాయిగా కాసేపు కమ్మని కథలు చెప్పుకుందాం. వాన తగ్గిపోయాక పోదువు గాని.
అని పిలిచింది. ఆ మాటలకు జింకపిల్ల
నేను నీకంటే చాలా పెద్దదాన్ని. నీ చిన్న పొద నాకేం సరిపోతుంది? కావాలంటే ఉడతల్ని తొండల్ని పిలుచుకో. నేను మా ఇంటికి పోయి హాయిగా పడుకుంటా
అని ముందుకు ఉరికింది. అది అలా పోతుండగా దారిలో ఒక మామిడి చెట్టు మీద కోతి కనబడింది.
ఓ బంగారు జింకపిల్ల, కాసేపట్లో పెద్ద వాన వచ్చేలా ఉంది. దా వచ్చి మామిడి చెట్టు కింద తలదాచుకో. నీకు తీయ తీయని బాగా పండిన మామిడి పళ్ళను తెంచి పెడతాను, అవి తిన్ను. వాన తగ్గిపోయాక పోదువుగాని.
అని పిలిచింది కోతి. అప్పుడు జింకపిల్ల
ఓ కోతి మామ, ఈ చెట్టుకు అసలు కొమ్మలే లేవు. దీని కింద నిలబడితే కొంచెమన్నా తడిచిపోతాను. నువ్వే హాయిగా పళ్ళు తిను, నేను మా ఇంటికి పోతా.
అంటూ గెంతుతూ ముందుకు పోయింది. ఆ జింకపిల్ల అలా పోతూ ఉండగా వాన మరింత పెరిగింది. ఎక్కడైనా ఆగుదామా అని చుట్టూ చూసింది. దానికి ఒక గుహ కనపడింది. ఆహా, ఇదేదో చాలా బాగుంది, ఇందులోకి పోతే ఒక్క వాన చినుకు కూడా నా మీద పడదు అనుకుంటూ గుహలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యింది. ఇంతలో గుహ పక్కనే ఉన్న కాకి చూసి వెంటనే
ఓ జింక పిల్ల, కొంచెం ఆగు. ఆ గుహలోకి పోయావంటే మళ్ళీ తిరిగి వచ్చేది ఉండదు. చక్కగా పైకి పోవడమే. లోపల ఒక సింహం గురకలు పెట్టి నిద్రపోతూ ఉంది.
అని అంది. ఆ మాటలకు జింకపిల్ల అదిరిపడి ఆగిపోయింది. అంతలోనే వాన మరింత జోరుగా కురవసాగింది. చుట్టూ ఒక చిన్న పొద గాని చెట్టు గాని కనబడలేదు. వాన మరింత పెద్దదయ్యింది. చినుకులు టపటప లావు లావుగా పడసాగాయి. అయ్యో, నేను ఎంత తెలివి తక్కువ దాన్ని! కుందేలు కోతి మంచి మనసుతో నన్ను రమ్మని పిలిచినా కాదని ఇంత దూరం వచ్చేశాను. ఇక ఈ వానలో తడవకుండా తప్పించుకోవడం ఎలా అనుకుంటూ ఉండగానే గుహ లోపలి నుండి గట్టిగా సింహం అరుపు వినబడింది. అంతే, అయ్య బాబోయ్, ఇంకొక్క నిమిషం ఇక్కడ నిలబడితే దీనికి ఆహారం కావడం ఖాయం అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా ఆ వానలోనే మొత్తం తడిసిపోతూ ఇంటి వైపు పరుగు తీసింది. Hello hi friends, thanks for watching my videos. Please like and subscribe my channel.